OG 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 movie review. OG ట్రైలర్లోనే మన కథ మొత్తం తెలిసిపోయింది. మీరు మన ఛానల్లో వచ్చిన ఓజీ ట్రైలర్ రివ్యూ వీడియో చూసుంటే కథ చాలా సింపుల్గా అర్థమైపోయే ఉంటుంది. సో కథ ఈజీగా ప్రిడిక్టబుల్గా ఉన్న దాన్ని ప్రజెంట్ చేసింది సుజిత్, దానికి బ్యాక్గ్రౌండ్ స్కోర్ ఇచ్చింది తమన్. వీళ్ళిద్దరి బెస్ట్ వర్క్ గురించి మాట్లాడుకోవాలి. అలానే ఇక పవన్ కళ్యాణ్ గురించి, యాక్షన్ కొరియోగ్రఫీ గురించి మాట్లాడుకోవాలి. అంతే. మూవీలో స్టోరీ చాలా సింపుల్. మనం మాట్లాడుకున్నట్టే 1993 సమయంలో ముంబై పోర్ట్కి దాదా అయినటువంటి సత్య దాదా అలియాస్ ప్రకాష్ రాజ్కి ఓజస్ గంభీర అండగా ఉంటాడు. కానీ ఆబ్వియస్గా ఒక రీజన్ చేత సత్యదాదా నుంచి గంభీర దూరంగా వెళ్ళిపోతాడు. అక్కడి నుంచి ఆ పోర్టుపై చాలామంది కనబడుతుంది. గంభీర ఎందుకు సత్యదాదాకి దూరం అయ్యాడు, అసలు ఇద్దరికి లింక్ ఎలా కుదిరింది, ఇంకో పక్క అర్జున్ దాస్ గంభీరాని ఎందుకు చంపాలనుకుంటున్నాడు, ఓమీగా పిలువబడే ఓంకార్ వర్ధమాన్ అలియాస్ ఓమి తన కంటైనర్ సత్యదాదా పోర్టుకి వచ్చాక ఏమయ్యాయి, ఈ మధ్యలో అసలు ఓజీ ఏం కోల్పోయాడు, అసలు ఓజీ ఎవరు, అతని గతం ఏదింటి ప్రాపర్గా తెలియాలి అంటే ఈ సినిమా చూడాల్సిందే. సో సింపుల్ స్టోరీని ప్రజెంట్ చేసిన విధానం, దాన్ని ఎలివేట్ చేసిన తీరు ఖచ్చితంగా మిమ్మల్ని ఆకట్టుకుంటుంది. సో ఆబ్వియస్గా వైలెన్స్ ఉంటుంది కాబట్టి ఏ రేటింగ్ ఇచ్చారు. బట్ స్టిల్ ఎవరైతే పవన్ కళ్యాణ్ ఫ్యాన్స్ ఉన్నారో వాళ్ళకి ఈ మూవీ ఒక దిల్ దాస్ పండగ. So enjoy the OG in theatres. Bye.